నమస్కారం. జ్ఞానాన్ని చేరవేసే smart news Ink and Mic మీడియాకి స్వాగతం. ఇప్పటి ముఖ్యాంశాలు. ఉత్సాహంగా ఎద్దులు గుర్రాల పరుగు పోటీలు, గ్రామాల్లో పండుగ సందడి. తెలంగాణ అసెంబ్లీ వాడి వేడిగా వేలాయే, రాజకీయంగా కీలక సమావేశాలు. సిగాచి సీఈఓ అరెస్ట్, పాశమైలారం పేలుడు కేసులో కీలకమైన పరిణామం. న్యూజిలాండ్తో ఓడిఐ సిరీస్, ఇద్దరు స్టార్ ఆటగాళ్లకు విశ్రాంతి. ఉత్సాహంగా ఎద్దులు గుర్రాల పరుగు పోటీలు, గ్రామాల్లో పండుగ సందడి. రాష్ట్రంలో పలు గ్రామాల్లో సాంప్రదాయ ఎద్దులు మరియు గుర్రాల పరుగు పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలకు గ్రామస్తులు మరియు యువత పెద్ద సంఖ్యలో హాజరయ్యి ఉత్సాహంగా పాల్గొన్నారు. పోటీలను చూడ్డానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ప్రజలు భారీగా వచ్చారు. విజేతలకు నిర్వాహకులు బహుమతులు అందజేసి ప్రోత్సహించారు. సంప్రదాయ క్రీడలు కొనసాగడం ఆనందంగా ఉందని గ్రామ పెద్దలు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ పరుగు పోటీలలో గ్రామాల్లో పండుగ వాతావరణం నెలకొని సందడి కనిపించింది. తెలంగాణ అసెంబ్లీ వాడి వేడికి వేలాయే, రాజకీయంగా కీలకమైన సమావేశాలు. నేటి నుంచి తెలంగాణ శాసనసభ సమావేశాలు అధికారికంగా ప్రారంభమయ్యాయి. అధికారిక పార్టీ మరియు ప్రతిపక్షాల మధ్య తీవ్ర స్థాయి చర్చలు జరగనున్నాయని చెబుతున్నారు. రాష్ట్ర పాలన మరియు అభివృద్ధి అంశాలు ఈ సమావేశాల్లో ప్రధానంగా చర్చకు రానున్నాయి. బడ్జెట్ మరియు విధాన నిర్ణయాలపై సభలో వాడివేడిగా వాదనలు సాగుతున్నట్లు అంచనాలు వేస్తున్నారు. శాసనసభ ఆరంభంతో రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ ఒక్కసారిగా పెరిగింది. ఈ అసెంబ్లీ సమావేశాలు రాష్ట్ర రాజకీయాలకు చాలా కీలకంగా మారనున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. సిగాచి సీఈఓ అరెస్ట్, పాశమైలారం పేలుడు కేసులో కీలకమైన పరిణామం. పాశమైలారం పేలుడు ఘటనకి ఆరు నెలల తర్వాత ఒక కీలకమైన పరిణామం జరిగింది. పేలుడు ఘటనకి సంబంధించిన నిర్ణయం మరియు భద్రతా లోపాలపై దర్యాప్తు కొనసాగుతుంది. ఘటనా సమయంలో భద్రతా నిబంధనలు పాటించలేదన్న ఆరోపణలు ఇప్పటికే ఉన్నాయి. సీఈఓ పాత్రకు సంబంధించిన కీలకమైన ఆధారాలు లభించడంతో ఈ అరెస్ట్ జరిగిందని సమాచారం. ఈ కేసులో ఇప్పటికే పలువురు అధికారులు మరియు ఉద్యోగులను పోలీసులు విచారించారు. పాశమైలారం పేలుడు ఘటనపై పూర్తి నిజాలు బయటికి రావాలని బాధితులు కోరుకుంటున్నారు.
న్యూజిలాండ్తో ఓడిఐ సిరీస్, ఇద్దరు స్టార్ ఆటగాళ్లకు విశ్రాంతి. భారత్ న్యూజిలాండ్ మధ్య జరగనున్న ఓడిఐ సిరీస్కి జట్టు ఎంపికపై కీలకమైన సమాచారం బయటకు వచ్చింది. ఈ సిరీస్కి బుమ్రాకు మరియు హార్దిక్ పాండ్యాకు విశ్రాంతి ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. క్రికెటర్స్ వర్క్లోడ్ని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. రాబోయే కీలకమైన టోర్నమెంట్స్ కోసం వారిని ఫిట్గా ఉంచడమే ప్రధాన లక్ష్యంగా భావిస్తున్నారు. ఈ సిరీస్లో యువ ఆటగాళ్లకు అవకాశం ఇవ్వడానికి స్కోప్ ఉందని క్రికెట్ వర్గాలు అంటున్నాయి. ఇక అధికారిక జట్టు ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటి న్యూస్ అప్డేట్స్ ఇవే. గత బులెటిన్లో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ విద్యుత్ లోపం. ఈ న్యూస్కి సంబంధించిన క్వశ్చన్ అండ్ పోల్ జాగ్రత్తగా వినండి. పోల్: ఓడిఐ సిరీస్లో యువ ఆటగాళ్లకు అవకాశం ఇవ్వాలా? క్విజ్: పాశమైలారం పేలుడు కేసులో అరెస్ట్ అయిన వ్యక్తి ఎవరు? ఈ న్యూస్ వీడియోలో జవాబు ఎక్కడ ఉందో ఆ టైం ఫ్రేమ్ని మెన్షన్ చేసి మీ సమాధానం కింద ఉన్న గూగుల్ ఫామ్లో పోస్ట్ చేయండి. వార్తతో అప్డేట్ అవ్వండి. రోజు మా పోల్స్ అండ్ క్విజ్లో పాల్గొనండి. వరుసగా ఒక నెల పాటు పాల్గొంటే సర్ప్రైజ్ గిఫ్ట్, మూడు నెలలు కొనసాగితే పాతిక వేలు grand reward. Please like, share and subscribe to Ink and Mic Media. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. రెడీగా ఉండండి.